మరొకతున్నది దాన్ని చూసుకోవాలని లేనే లేదు ఆలోచన.
పెళ్లి పనులు దగ్గరికి వచ్చినాయి కారా, ఇక అటే తిరుగుడు అవుతుంది.
ఆ వందేళ్ళు కలిసి ఉంటావో సంవత్సరానికే వీక్తావో ఎవరికి తెలుసు.
ఏమైందిరా కిషను, మొత్తం కంటికి కనబడే కర్ర అయింది. ఎటు పోతున్నావు, ఏం చేస్తున్నావు?
పెళ్లి పనులు దగ్గరికి వచ్చినాయి కారా, ఇక అటే తిరుగుడు అవుతుంది.
అవునా, మరి అయితే మంచిగా జరుగుతున్నాయా పెళ్లి పనులు? అయితే
ఇప్పటికైతే మంచి జరుగుతున్నాయిరా.
నీకేందిరా, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు, అదృష్టవంతునివి. మంచిగా పెద్దలు నొప్పించినావు, మంచిగా పెళ్లి చేసుకుంటున్నావు.
నిజమేరా, నా అంతటి అదృష్టం ఎంతమంది దొరకాలరా.
ఎవ్వరికి దొరకదు ఇంతవరకు, బొచ్చడు మంది ప్రేమించారు, ఎవ్వరికి దొరకలే. అదంతా ఎందుకురా, నేను కూడా ప్రేమించిన, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నానా? నీ అంత అదృష్టవంతుడు, అది రాసి ఉండాలిరా.
అప్పుడు నేను లేనురా, ఇప్పుడు మళ్ళీ ప్రేమించి నేను లగ్గం చేస్తా.
అబ్బో, ఒక్కసారి ప్రేమించి మోసపోయింది చాలరా, మళ్ళా మళ్ళా ప్రేమించి మళ్ళా మోసపోయి తలుచుకోలేదు నేను. అద్రా అయ్యా,
ఏ అయింది అయింది తీరా, అయిపోయిందని ఎందుకు ఆ చేసుకుని బాధపడతావు మళ్ళా? పోనీది, ఇప్పుడైతే మంచిది కదా లైఫ్, ఎందుకు బాధ? ఇంత మన మంచికే, మనకి ఏది దక్కాలో ఏది దక్కుతుంది.
ఏమోరా.
ఇలా రాసి ఉంటుంది కదరా ముందుగానే, అంతే.
అందు అందుకేరా దేవుడు నీకు మంచి రత రాసిండంటానా.
నిజమేరా, ఇప్పటికైతే నా రాత మంచిగా ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రేమించి నా పేరు చేసుకుంటున్నా కదా. అయితే కానీ మన దోస్తుగా లేరురా.
ఎటు వేరా మన దోస్తు గాళ్ళు? వాడు రమేష్ గాడేమో కథలు చెప్పబోతాండు, పవన్ గాడేమో షూటింగ్లో కనిపోతాండు, సంపదనేమో పొలం కాడికైనట్టున్నాడు. నేనే ఏం పని లేక ఇక్కడ కూర్చున్నా.
నిజంగానేరా, వాడు ఉప్పు శేఖర్ గాడు, అవతర్ సునీల్ గాడు, రాకేష్ గాడు టైల్స్ పనుకోతారు.
వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు.
ఇక మరి లగ్గానికి ఎవడు వస్తాడు చెప్పు? వస్తారా లగ్గానికనా?
నువ్వు చెప్పిన వాళ్ళ మేము రామారా, వస్తాం.
లగ్గానికి కాదు, మూడు రోజుల ముందు నుంచి పనులను చేయాలి అక్కడ.
మూడు రోజుల ముందు నుంచి కదా నాకు ఏం పని ఉందిరా, వారం రోజుల ముందు రమ్మంటే కూడా వస్తా.
రా,
మరి అదే మరి అయితే ఏ తినుడు పనుడేనా ఏమైనా సుఖ ముక్క ఉన్నదా లేదా?
ఆనే ఉండాలి, ఆనే తినాలి, ఆనే వండాలి. ఇక ఓ ఇక దొరకదా అవే గది
ఏ అత్త అత్తరని అత్త నేను వారం రోజుల ముందుగా అత్త, ఇంకా ఎవరన్నా తీసుకొస్తా కూడా మనోని.
మరి. చెప్పు మన వాళ్ళకి అందరు చెప్పు. అట్నే మన జూబ్లీ రామేశ్వర దోస్తులకు కూడా వాళ్ళకి చెప్పు, పవన్ దోస్తులకు ఇట్లా.
అరే వానికి చెప్పినావు అనుకో, వాని దోస్తుల పట్టుకొస్తే మన కొంప కొలేరు ఐదురా అద్దురా. ఆడ ఒక్కడత్తే చాలు మన దోస్తుగాళ్ళు. మన దోస్తుగాళ్ళు మస్తు మంది ఉన్నారు, ఇంకోని పట్టుకురమ్మంటే ఏడికెళ్ళి పట్టుకొస్తాం రా.
ఎందుకురా లగ్గం మళ్ళా మళ్ళీ చేసుకుంటావా రా, రానిది ఏమున్నదిరా, రెండు ప్లేట్ల బీర్లు పోతే పోతే మరి.
అంతే అంటావా? అంతే అంటావుగా, వస్తారు ఆ టైం వరకు అందరు వస్తారు.
సరే మరి పోతా నేనా, పనులు చేసుకుంటా పోయి ఇక.
సరేరా, ఓకే రైట్. పనులు పనులు మంచిగా వేసుకో.
ఓకే బాయ్ రా.
మా కిషన్ గారి ముఖం వెలిగిపోతుంది పెళ్ళి అనగానే. అవ్వా, ఆయనకి రాసి పెట్టింది, మాకు లేపే రాత. ఏం చేద్దాం?
అల్లల్లా రెడీ జమీదారి కోయిలో ఓ
భవాని,
ఉమ్.
మన పెళ్ళైన కంచెలు మన ఇంటికోలే. అమ్మకు జ్వరం వచ్చిందట, ఓ నాలుగు రోజులు ఉండదు అక్కడ.
మీ అమ్మకి జ్వరం వస్తే నేను వచ్చి ఏం చేయాలి? నువ్వు పోయి చూసిరాపో.
ఇద్దరం పోతే మంచిగా ఉంటుంది కానీ
నేను రాను, నువ్వే పోయి మీ అమ్మని దవాఖానలో చూపించి మళ్ళా రా.
దవాఖాన మా అన్న చూపించినట్టు నేను ఆల్రెడీ
మరి ఇంకెందుకు మనం పోడు?
చూస్తాను పోవద్దానే.
నేను రాను, అక్కడికి వస్తే నేను కంఫర్ట్ ఉండలేను. ఆ ఇరికింట్లా ఎన్ని రోజులని ఉంటాను చెప్పు? ఆడ మంచిగా లేదనే కదా ఇక్కడికి వచ్చి కిరాయి తీసుకొని ఉంటుంది. మళ్ళీ అక్కడికి పోయి నాలుగైదు రోజులు ఉందామంటావేంది? నేను ఒక్క రోజు కూడా ఉండు అక్కడ.
నేనేం ఎప్పటికి ఉన్నా అంటలేను కానీ అక్కడ దానికి కూడా బెంగటినట్టు ఉంటుంది కదా అమ్మకు.
నేను రాను, నువ్వెన్ననే చెప్పు. నీకు చూడబుద్ధి అయితే నువ్వు పోయి చూసిరా, నన్ను బలవంతం చేయకు.
ఒక్కసారి చూసేద్దామే.
అరే నీకు ఒకసారి చెప్తే అర్థమైతలేదా? నీకు పానం కొట్టుకుంటే నువ్వు పోయి చూసిరా, నేను రాను, నేను ఇక్కడనే ఉంటా. నీకు కూడా రాబుద్ది కాకపోతే నన్ను మా అమ్మోళ్ళ ఇంటికాడ దించు. నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండిరా మీ అమ్మ దగ్గర. నేను అద్దంటున్నానా? నేను అమ్మనే చెప్తున్నా కదా.
ఇప్పుడు నేను ఏమైనా నేను గంతగానం కొడతాను,
మరి ఒక్కసారి రానంటే అర్థమైతలేదా? ఊకే బలవంతం ఎందుకు చేస్తావు? ఆడ మీ అన్న, మీ వదినే, వాళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళకే ఆ ఇల్లు సరిపోదు. మనం ఇద్దరం పోయి ఏడుందాం, వాకిట్లుందామా?
ఏమైనా చదువుకొని ఉండాలి, ఓ నాలుగు రోజులే కదా.
ఇంకా చదువుకున్న నాతోటి కాదు, నేను రాను. ఊకే నన్ను ఒర్రియకు, పోబుద్దైతే నువ్వు, లేకపోతే లేదు.
అది ఊరికి అడుగుతుందట చిన్న కొడుకు అత్తే.
నీకు దండం పెడతా, నిన్ను నేను అద్దంటలేను.
అట్లా కాదే, ఇప్పుడు నేను ఒక్కనే పోయినా అనుకో, కోడలు ఎందుకు రాలే బిడ్డ అని నన్ను అడుగుతారు. వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి చెప్పు? ఇగో ఆడ ఉండు కూడా అద్దే, ఇట్లా పోయి అట్లా చూసేద్దాం సరేనా?
ఇప్పుడు గిట్లే మాట్లాడతావు. అక్కడికి పోయినాక మీ వాళ్ళు చెప్పే మాటలు విని నాలుగైదు రోజులు ఆడనే ఉందాం, వారం రోజులు ఆడనే ఉందామని మాట మారుతావు. నాకు తెలియదా నీ సంగతి? నువ్వెన్నన్నే చెప్పు, నేను రాను. నీకు పోబుద్ది అయితేవో లేకపోతే సపడే కూకో.
నువ్వు రాంది నేను పోతే వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పలేను. నువ్వు అత్తనే పోతా, లేకపోతే ఇద్దరం వద్దు. సరే, నాకు బయట చిన్న పని ఉంది, చూసుకొని వస్తా.
మళ్ళీ ఎక్కడికి?
పని ఉంది.
ఇప్పుడే కదా బయట నుంచి ఇంట్లోకి వచ్చింది, మళ్ళీ బయటికి పోతా అంటున్నావేంది? ఇంటి పట్టున ఉండవా అసలే? ఎప్పుడు చూడు ఏదో పనని బయటనే తిరుగుతావు. పో. ఎప్పుడు చూడు ఈ దోస్తులు ఆ దోస్తులు అని తిరుగుతూనే ఉంటాడు. మరో తున్నది దాన్ని చూసుకోవాలని లేనే లేదా ఆలోచన. ఎప్పుడు చూడు అమ్మ బాపు అన్న వదినే దోస్తులు, ఇదే లోకం. ఛీ!
పిల్లగాడు ఎంతో కోపంగా పోతాండు గరంగా, ఎందుకో ఏమో.
ఏమైంది పిల్లగాడు నువ్వు గీసలాడుకున్నారు ఏమన్నా?
గీస్లాట ఏం లేదే, వాళ్ళ అమ్మకు జ్వరం వస్తుందట, పోయి చూసొద్దని రా అన్నాడు. నేను రాను, నువ్వు పోయిరా పో అంటే ఇంటలేడు. నేనే రావాలట, నేను అత్తనే పోతాడట లేకపోతే ఓడట.
మరి ఒక్కడ వయసు సత్యందట.
నేను కూడా గదే అన్న, గదానికే లొల్లి పెట్టుకొని పోతాండు. అక్కడ పోతే ఉండరాదు చెయ్యరాదు, అందుకే నేను రానంటే లొల్లి పెట్టుకొని పోతాను.
మీరందరూ ఏం చేస్తారట పోకుంటే అది వాళ్ళందరూ లేరాట. అది దవాఖానలకు ఏందట్నా, గోళీలు గిట్ట తెచ్చుకుందట్నా?
తెచ్చుకుందట.
తెచ్చుకుందట.
ఎప్పుడు వచ్చినవే అత్తగారింటికా నుంచి?
నేను ఎప్పుడో వచ్చినా కానీ నువ్వు ఇప్పుడు వచ్చేది, పెళ్ళికి ఎందుకు రాలేదే?
నేను నీ పెళ్ళికి వద్దాం అనుకునేసరికి మా ఆడబిడ్డ దీపావళి నోములు ఉన్నాయి రావదిన పది రోజుల ముందంటే పోవుడైంది, అందుకే రాలేదే.
అబ్బో గిసొంటి కథలు మత్తు చెప్తావు.
అబ్బా ఏమనుకోకే, అందుకే ఇంటికి రాగానే మా వాళ్ళు అంటారు మీ దోశ వచ్చింది అనగానే ఉరికొచ్చిన.
ఓ
ఇప్పుడు ఎందుకు కోపానికి వస్తానవే?
సరే మంచిగా ఉన్నావు అయితే కానీ.
మంచిగున్నా. అవును కానీ మరి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నువ్వు ఇక్కడనే కిరాయికుంటాను, మీ అత్తమ్మ వాళ్ళు ఏమనలేదా మరి?
ఏమనుకుంటారు, ఆడ ఉండడానికి స్థలం లేదు, ఎట్లా వేరూరికి వచ్చి బతుకుడే, అదేదో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటే నాకు కూడా ఇంత మంచిగా ఉంటుంది కదా అని ఇక్కడ నేను రూమ్ తీసుకొని ఉంటాను.
నా చిన్ననాటి దోస్తు పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోయింది, ఇక నన్ను ఎప్పుడు కలవదనుకున్నా, కానీ పెళ్లి చేసుకొని వచ్చి ఇక్కడే ఉంటున్నావు చూడు, నాకు సంతోషం అనిపిస్తుంది.
మా అత్తగారు వాళ్ళది చిన్నిల్లే, అక్కడ ఉండటానికి స్థలం లేదు, ఎక్కడికో అక్కడికి వచ్చి కిరాయికి ఉండాలి. అదేదో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే కిరాయి ఉంటే నాకు కూడా మంచిగా ఉంటుంది కదా అని ఇటే వచ్చిన.
మంచి పని చేసినావు. సరే కానీ మరి ఏడి మీ ఆయన కనిపిత్తలేడు?
ఏదో పని ఉన్నదని ఇప్పుడే బయటికి పోయిండే, ఒక ఐదు నిమిషాల ముందు అయితే నీకు కలుతుండే.
ఏముంది నువ్వు ఈడనే ఉంటావు కదా, ఇప్పుడు కాకపోతే రేపైనా చూస్తుంది.
సరే
సరే ఏమన్నా తిన్నావా మరి?
అయింది ఇప్పుడే వంట.
సరే కొంచెం అయినాక ఇంటికి రా మరి, నేను ఇంటికి పోయి అన్నీ చదువుకుంటే ఇంట్లో లేను కదా పది రోజుల నుంచి.
సరే
సరేనా మరి పోయేత్తా. సరేనా
ఇది ఈయనే ఉంటుందానే?
ఇన్నే ఉండుడేది, పో వస్తుంది పోతుంది.
అంతేనా?
పోవుడు ఎంతసేపు వత్తడు ఎంతసేపు.
దాని మోడు ఇంకా దుబాయ్ నుంచి రాలే,
రాలే, ఫోన్లో ఇంకా మాట్లాడుకుంటుంది.
సంపాదనకి ఎగబడ్డారు ఇక.
మరి సంపాదించుకోవద్దా? ఏం సంపాదించిన పిల్లలు ఇప్పుడు పిల్లలు మూల్యం ఉండాలి కదా. అయితే అప్పుడు సంపాదించిన పిల్లని ఉండనట ముల్యాన్ని ఉండనట. ఇప్పుడే కదా సంపాదన, ఇక సంపాదించుకొని బతకని.
నీ మనవానికి చెప్పే ఇక బుద్ధి మాటలు వచ్చినాక.
మనోడు వినేటట్లేడు కదా.
ఎందుకు తొడలు అడిపెట్టి చెప్తే ఎవరైనా వింటారు.
ఏమో నువ్వే అడుగట్టు, నేను బలం ఇస్తానా, నేను కాదు నువ్వే అడుగట్టు.
సరే నేను రెడీ అయ్యే ఉన్నానే, మీకోసమే వెయిట్ చేస్తున్నా. మీరు తొందర వస్తే తొందర పోదాం. సరే
భవానీ
చెప్పు.
నిన్న రెస్టారెంట్కి పోయి తినద్దా అన్నావు కదా, ఇవాళ పోదాంపా.
ఇవ్వాలనా? ఎందుకు? నిన్న తీసుకోమంటేనేమో తీసుకుపోలేదు, ఇప్పుడు వచ్చి పోదాంపా అంటున్నావు. నేను రాను.
నిన్న నాకు వేరే పని ఉండే కదా, అందుకే రాలేదు. ఇవాళ ఏం పెట్టుకోలేదు ప్రోగ్రామ్, పోదాంపా.
నువ్వు ప్రోగ్రామ్ పెట్టుకోలేదు, నేను నా ఫ్రెండ్స్కి మాట ఇచ్చిన, వాళ్ళందరితో కలిసి బయటకు వస్తా అని. ఇప్పుడు నువ్వు వచ్చి బయటికి పోదామంటే వాళ్ళ దగ్గర నా మాట పోదా?
నాకు రేపు మళ్ళీ వేరే పని ఉంది, మీ ఫ్రెండ్స్ తోటి మళ్ళీ ఎప్పుడైనా పోవచ్చు కదా.
అట్లెట్లుంటుంది? నిన్న నేను గంత మంచిగా అడిగిన పోయి బయటికి పోయి తినద్దామని, నా మాటకు విలువ ఇచ్చినావా? నన్ను తీసుకుపోయినావా? నీ ఇష్టం ఉన్నప్పుడు తీసుకుపోతా అంటే నేను రావాలనా?
అరే ఎందుకు ఇట్లా చేస్తావు నాకు అర్థం కాదు.
అరే ఇప్పుడు నేనేమన్నా
నీ దండం పెడితేనే పోదాం పాయే.
అంటే నువ్వు అనేదేంది? నువ్వు రమ్మన్నప్పుడేమో రావాలి, నా ఇష్టమైనప్పుడేమో తీసుకుపోవు. నీ ఇష్టం నువ్వే గాని నా ఇష్టానికి ఓ వాల్యూ లేదా?
కాదే, మన ఇద్దరం ప్రేమించగానే పెళ్లి చేసుకున్నది. అప్పుడు చూపెట్టిన ప్రేమ ఇప్పుడేం చూపెడతలేవు. నేను అంటేనే కడతాను మొత్తం, నేను అంటేనే ఓర్తలేవు. అసలు నన్ను ఏం అర్థం చేసుకుంటానే నువ్వు? నువ్వు ఏదంటే తెచ్చి పెడతానా, ఎంత ముద్దుగా చూసుకుంటానా నిన్ను? అరే మా ఇంటికాడ ఉండి ఇష్టం లేదు, మా అమ్మగారి ఇంటికాడనే ఉంటా అంటే ఆంచెలు తీసుకట్టి ఈడుంచిన, నీతో పాటు నేను ఉంటానా? ఇంకేం చేయాలి నేను చెప్పు? ఇంకేం చేస్తానని మంచిగా చూసుకుంటావు నువ్వు? ఏదో నిన్న నాకు పని ఉండి నిన్ను బయటకు పోదామంటే తీసుకపోలే, దానికి ఇదంతా రాతంతం చేస్తాను. ఆయన ఇలా తీసుకుపోతా అంటున్నా కదా నేను.
ఎవరు రాద్దంతం చేసేది, నేనా నువ్వా? నిన్న తీసుకోమన్నప్పుడు తీసుకుపోలే, అప్పుడేమన్నా లొల్లి పెట్టినా? సపడెక్కనే ఊకున్నా కదా. ఇప్పుడు నేను రాను అన్నప్పుడు సపడెక్కు ఉంటే ఏమైతుంది?
నాకు కావాలన్నప్పుడు చేతి చెప్తే ఖచ్చితంగా నేను దేవుణ్ణి నానేమన్నా? పనులు ఉన్నప్పుడు వీలు కావు, వీలున్నప్పుడు పోవాలి.
అయినా నీలో మార్పు మస్తు వస్తుంది. ప్రేమించినప్పుడున్న ప్రేమ పెళ్ళైనాక లేదు. ఎందుకు? అవసరం తీరిపోయిందనా?
ఏం అవసరం తీరిపోయింది నీతోటి నాకు? వందేళ్ళు కలిసి ఉంటోళ్ళం మనం, ఏం అవసరం తీరిపోయింది?
వందేళ్ళు కలిసి ఉంటావో సంవత్సరానికే వీక్తావో ఎవరికి తెలుసు? ఇయ్యాల రేపు ఎవరిని నమ్మచ్చటట్లేదు, ఎవరికేం తెలుసు?
ఛీ, ఏం మనిషివే నువ్వు? మనిషిని గింత టార్చర్ పెడతా రేవతనా? ఏం బతుకురా నాయన, నా బతుకు కగ్గి పెట్ట. బతుకు బతికినే బతకదు.
నన్నే చీ అంటవా? నిన్ను పెళ్లి చేసుకొని నేనే పెద్ద తప్పు చేసిన. ఛీ! హలో, రండే, నేను రెడీయే ఉన్నా. సరే.
ఏమైందే గింతసేపా అని అప్పటి నుంచి చూస్తున్నా. అందరు రెడీ అయ్యిరా పోదామా?
అయ్యో నేను ఎప్పుడో రెడీ అయ్యి పద్ది దగ్గరికి పోయినే, ఆ పద్ది బిడ్డకు జ్వరం వచ్చిందట, నేను ఇప్పుడు రానే అన్నది. సరే అని శ్రీలత దగ్గరికి పోయినా, దానికి అర్జెంటుగా బ్యాంకులో పని పడ్డదట, అది కూడా రానని చెప్పింది.
అయ్యో గిట్లంటారేంది, నేను మీకోసం అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకున్నా.
ఇప్పుడు నేనేం చేయన్నే? పోనీ మరి వాళ్ళు లేనిది మన ఇద్దరం పోదామా అంటే ఎప్పుడైనా తెలిసిందనుకో మన ఇద్దరిని ఎట్లా అంటారు?
వట్టిగా మా ఆయన బయటికి పోదామన్నాడు. నేను మాట ఇచ్చిన మా ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్స్ తోటే పోయి ఎంజాయ్ చేసేస్తా అని ఆయనతోటి కూడా పోలేదు. నాతో లొల్లి పెట్టుకొని మరీ పోయిండు.
అయ్యో గింత దానికి పెద్ద రంది పడబడితేవేమే? మీ ఆయనకేమన్నా పనా పాట? ఏమైనా ప్రోగ్రాంలన్నీ రాత్రి అనక పగలనక తిరుగుతాడు. ఒక్క ఫోన్ చేసి దా మనం బయటికి పోదామంటే రాడా ఏంది? ఫోన్ చేయి.
ఏమోనే అత్తడంటవా ఫోన్ చేస్తే?
నువ్వు ఫోన్ చేసినాక రాకుండా ఉంటాడా? అయినా నీ మొగన్ని ఇప్పుడే చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, ఇంకా నాలుగు రోజులైతే నీ మాట వింటాడా? ఇంకో మాట, నీ మొగన్ని మీ అత్తగారింటికి పంపించకు, వాళ్ళో మాట వీళ్ళో మాట అంటే ఆయనతో మాట కూడా వినడు.
నువ్వు చెప్పేది కూడా నిజమేనే. ఇక్కడ నా దగ్గర ఉన్నప్పుడు మంచినే ఉంటాడు. ఓ నాలుగైదు రోజులు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోగానే ఏం అవుతుందో ఏమో, నా మీదకి వచ్చి సీరియస్గా మాట్లాడతాడు, పూటకో లొల్లి పెట్టుకుంటాడు.
అదే జరుగుతుందని నీకు ఇప్పుడే చెప్తాన్నా. ఈ జాగ్రత్త నువ్వు ఇప్పుడు పడితేనే తర్వాత నువ్వు మంచిగా ఉంటావు, లేకపోతే ఆగమవుతుంది నీ బతుకు. అసలే ప్రేమించి పెళ్లి చేసుకొని అవ్వగారింటికే తెచ్చుకున్నావన్న పేరుంది, అది కాపాడుకో.
సరేనే.
సరే మరి నేను చెప్పింది అయితే గుర్తుపెట్టుకో. సరే నేను పోతున్నా.
ఆయన బయటికి పోదాను రా అంటే నేను రాను, నేను మా ఫ్రెండ్స్ తోటే పోతా అని జబర్దస్త్గా మాట్లాడినా. ఇప్పుడు ఫోన్ చేస్తే ఇంకెన్ని మాటలు అంటాడు, ఛాన్స్ దొరికిందని. ఫోన్ చేసి అయితే చూద్దాం ఏమంటాడు. కావాలని ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు నాకు తెలుసు. హలో,
హలో,
ఎక్కడున్నావు?
ప్రోగ్రామ్ కావునానే?
బయటికి పోదాను రా,
ఏంది
బయటికి పోదాను రా అంటున్నా.
ఏం పిచ్చి లేచిందా నీకు? ఇప్పటిదాకా భద్రా వచ్చినా కదా నేను పోదాం పోదామని.
అప్పుడు కోపంలో ఉండే అందుకే రానన్నా, ఇప్పుడు పోదాను రా అంటున్నా కదా.
మనిషిలాగా ప్రవర్తిస్తున్నావు అసలు ఏమన్నా నువ్వు? నేను మళ్ళీ ప్రోగ్రామ్ సెట్ చేసుకున్నా, మళ్ళీ ఎట్లా రావాలి కచేరీ ఇప్పుడు నేను?
నాకు అదంతా చెప్పకు, అత్తవా రావా?
అరే ఏం మాట్లాడుతున్నావే నాకు అర్థం కాదు నువ్వు అసలు.
నేను ఇంట్లో వంట ఏం చేయలే, నాకు ఆకలి అవుతుంది, పోయి బిర్యానీ తినేద్దా.
బిర్యానీ తింటావా?
అవును.
నేను రాగా తీసుకొస్తుంది.
అవసరం లేదు, రమ్మని చెప్తున్నా కదా.
సరే రేపు పెట్టుకోని ప్రోగ్రామ్, రేపు పోదాం.
రేపు కాదు ఎల్లుండి కాదు, నాకు ఇప్పుడే తినబుద్ధి అవుతుంది. నువ్వు అత్తవా రావా?
అరే అసలు మనిషి లెక్క మాట్లాడుతున్నావా నువ్వు? నాకు అర్థం కాదు.
ఇప్పుడు అత్తనేమో రా, లేకపోతే నేను ఏమన్నా దాగి సత్తా చెప్తున్నా.
నువ్వు చచ్చుడు కాదే, నన్ను చంపు, నన్ను చంపితే నీ పీడ పోతుంది చక్క.
నిన్ను నేనెందుకు చంపుతా? నేనే చచ్చి చూపిస్తా. నువ్వు ఇప్పుడు రాకపోతే నేను చచ్చే చూపిస్తా చూడు. నేను పెట్టేస్తున్నా ఫోను. ఇప్పుడు రాకపోవాలే చెప్తా అప్పుడు. ఇంట్లో ఆయన నన్ను ఉండాలి, నేను నన్ను ఉండాలి. రాని.
మధు, అరే మధు,
ఎవరు? అరే కిషన్ నువ్వారా? మంచిగారా?
అంత మంచిదేరా?
మంచిగున్నావా?
మంచిగా, నువ్వు మంచిగా ఉన్నావారా?
ఇప్పటికైతే మంచిగా ఉన్నా. బా కూర్చో. అయితే కానీ ఎట్టుందిరా నీ కొత్త జీవితం?
నాకేందిరా, మంచిగానే ఉందిరా, మంచిగానే ఉంది. ఎవరైనా ఆడపిల్ల లగ్గం చేసుకుని అత్తారింటికి పోతుంది, కానీ నీ లగ్గం చేసుకొని మా అత్తారింటికేనా? ఇల్లరికం నా బతుకు. ఇప్పుడు అమ్మా నాన్న నా కోసం బాధపడతారు. బాగా రోజులు అవుతుంది కదా వాళ్ళని చూడక, కానీ చూసిపోదాని వచ్చింది.
అరే ఏమైందిరా గట్లా మాట్లాడుతున్నావు? చెల్లి నువ్వు మంచిగానే ఉంటారు కదా.
ఏ మంచిగానే ఉంటున్నారా మేము, మంచిగానే ఉంటాను. ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదరా, మంచిగా ఉండకపోతే ఎట్లుంటాం? మంచిగానే ఉంటాను. దాని కోపం వచ్చినప్పుడు అది కొడుతుంది, నా కోపం వచ్చినప్పుడు నేనంట. మంచిగానే ఉంటాను. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుందిరా, అయ్యవ చూసే సంబంధం చేసుకుంటా అయిపోవు అని. వాళ్ళతో కలిసి ఉంటాను కదరా, వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటే. ప్రేమించి పెళ్లి చేసుకున్నా కాబట్టి దాని కాలెక్కడ బతుకులు అవుతుంది.
ఏమైందిరా, ఏమైనా లొల్లయిందా? మా చెల్లి నేను ఏమైనా అన్నదా?
ఏం లేదురా, అట్లాంటిది ఏం లేదు.
లేదు, ఏదో మనసులో బాధ ఉన్నది కానీ.
ఏ పిచ్చోడా, నాకేం బాధరా, నాకేమైనా బాగుంటే నేను చెప్పనారా? కానీ ఇటు రాక బాగా రోజులు అవుతుందిరా, ఒకసారి నేను చూసిపోదామని వచ్చిన.
ఏమైందిరా? ఎట్లుంటావు నువ్వు, ఎట్లా అయినావురా? ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అదృష్టవంతుమే అనుకున్నా. కానీ ఆ ప్రేమ పెళ్ళిని సంతోషాన్ని దూరం చేస్తా అనుకోలే. నీ మాటలలో తెలియకపోయినా నీ కళలో వెళ్తుంది రా బాధ.
చెప్పక చేయక ఈ మనిషి ఏడమైనట్టు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ ఎత్తలేడు. అసలు ఏమనుకుంటాండినే? గింత టైం అయినా ఇంటికి రాలే ఇంకా. ఇంట్లో దానున్న పట్టి కూడా లేదు నాకు. ఛీ! ఏమైంది? ఎటువైనావు? చెప్పక చేయక ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ ఏమైంది? మనసులో కనబడతలేనా నేను నీకు?
అదేం లేదే, నేను మా అమ్మలను చూడబోతే అయితే మా అమ్మల ఇంటికేనా?
ఏంది నాకు చెప్పకుండా ఊరికి పోయేస్తున్నావా? అంటే ఏమనుకుంటున్నావు నీ మనసుకి? నాకు చెప్తే నేను పోనీయానే కదా, నాకు చెప్పకుండా పోయినావు. నేను నీ కంటికి అంత గయ్యా లెక్క కనబడుతున్నానా?
అట్లేం లేదే, ఇంకోసారి నీకు చెప్పాసేక పోను.
ఇప్పుడు పోయొచ్చింది చాలదా? అట్లా ఎన్నిసార్లు పోయినావో, ఇక ముందు ఎన్నిసార్లు పోతావో నాకు అన్నీ చెప్పి చేస్తానవా నువ్వు?
ఇక పోనే. ఇగో నేను రాంగా ఈ చీరే మంచిగా అనిపించింది, నువ్వు కట్టుకుంటే మంచిగా ఉంటుందని తెచ్చిన, తీసుకోయే.
ఇది నాకు మంచిగా ఉంటుందా గీ చీర? ఆ కలర్ ఎట్లా పాడైంది? ఆ కలర్ అంటే నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా.
అదేంది పెళ్ళి కాక ముందుకు ఆ కలర్ ఇష్టం అన్నావు కదనే.
అదంతా అప్పుడు నువ్వు తీసుకొచ్చినావని నీ మనసు బాధపడుతుందని అప్పుడు నాకు నచ్చకున్నా కూడా తీసుకున్నా. కానీ రాను రాను నా ఇష్టాలు కూడా మారుతాయి కదా. ఆ కలరు నా ఒంటికంత మెచ్చుతలేదు. నీతోటి నాకు లొల్లద్దు. వంద రూపాయల రెండు వందల చీర నేను కట్టా, అది నీకు కూడా తెలుసు కదా. తీసుకుపోయి ఏ ఆ ముష్టి దానికో ఇచ్చేసేయి. నేను సినిమాకి పోతున్నా, మా ఫ్రెండ్స్ అందరు పోతుర్రట.
భవానీ అద్దే సినిమాకు నాకంతా మంచిగా అనిపిస్తలేదే, మనసు మంచిగా లేదు, అంత జ్వరం వచ్చినట్టు అవుతుంది. నా దగ్గరనే ఉండే.
మనసు మంచిగా లేదా? జ్వరం వచ్చినట్టు అవుతుందా? ఇంకొన్ని ఊర్లు తిరుగు రాపో. జ్వరం వచ్చినట్టు ఎందుకు కాదు? కనబడటానికి మంచిగా కంటికి మొద్దుకు మొద్దు మంచిగానే ఉన్నావు కదా. జ్వరం వచ్చిందట జ్వరం దొంగ జ్వరమా? అవ్వయ్య దగ్గరకు పోయొచ్చినా అని లంగ జ్వరమా? నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? నా సరదాలకు అన్ని అడ్డేద్దాం అనుకుంటున్నావా? నీ చెప్పు చేతల్లో పెట్టుకుంటానికి నేనేం అందరిలాంటి ఆడినాన్ని కాదు, అర్థమవుతుందా? నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా, బతికే రైట్స్ నాకున్నాయి. పెళ్లి చేసుకున్నా కదా అని నీ చెప్పు చేతలలో పెట్టుకుంటా అంటే మాత్రం నేను నీతో కలిసి బతకా. నా ఇష్టాలంటూ నాకుంటాయి, నా సరదాలు నాకుంటాయి. అవన్నీ నీకోసం నేను త్యాగం చేయలేను. నేను పోతున్నా.
ఎంత ప్రేమించిందే నిన్ను, తప్పు చేసిందే నేను ప్రేమించి నేను పెళ్లి చేసుకొని ఇంకా పెద్ద తప్పు చేసిన. నేను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నా, నాశనం చేసుకున్నా. నా అనుకున్న వాళ్ళందరినీ దూరం చేసుకొని నేను నీకోసం వచ్చిందే, కానీ నువ్వే నన్ను ఒంటరిని చేసినావు. నీతోని కలిసి మంచిగా బతుకుదాం అనుకున్నా, కానీ నువ్వు నన్ను బతకనీయవే, బతకనీయవు. అందుకే.